అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 1 అందుగల కార్మెల్ సేవా సదన్ వద్ద ఉన్నాము. గత దశాబ్ద కాలంగా మానసిక శారీరక వైకల్యం కలిగిన నిరుపేదలను, అభాగ్యులను, అనాథలను హక్కున చేర్చుకొని చంటి బిడ్డల సేవలు అందిస్తుంది కార్మెల్ సేవా సదన్. జాక్ క్లామాకస్ గారి ఆధ్వర్యంలో కార్మెల్ సేవా సదన్ నిస్వార్థంగా నిరంతరంగా సేవలు అందిస్తూ ఉన్నది. కార్మెల్ సేవా సదన్ నందు అవసరాలను గుర్తించిన నేస్తం వారికి సరుకులు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మా నేస్తం వ్యవస్థాపకులు జలీల్ అహ్మద్ గారి సోదరులు రషీద్ అహ్మద్ గారి 70వ పుట్టినరోజును పురస్కరించుకొని ఇక్కడున్న మానసిక శారీరక అంగవైకల్యం గల వయోవృద్ధులకు, పిల్లలకు, బాలబాలికలకు ఈరోజు మనం ఇక్కడ నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. నేస్తం ఆధ్వర్యంలో దాతల ఆర్థిక సాయంతో, సభ్యుల సమయదానంతో నిరంతరంగా దాదాపుగా 2 సంవత్సరాల నుంచి సుమారు ఒక 9-10 లక్షల రూపాయల వర్తైన విలువైన యాక్టివిటీస్ ఒక 500-600 యాక్టివిటీస్ చేయడం జరిగింది. ఇదే స్ఫూర్తిని రానున్న సంవత్సరాల్లో కూడా ఇలాగే కొనసాగిస్తామని తెలియజేస్తూ, నేస్తానికి మీ నేస్తం అందించాలనుకున్న దాతలు స్వచ్ఛందంగా మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. Thank you very much.